AKTV news నిజం నిప్పు లాంటిది.
లక్ష్మీదేవి.
మనం కడప జిల్లా ప్రొద్దుటూరు ఏడో వార్డు శ్రీనివాస్ నగర్ నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఇంటి ప్రక్కన ఉన్నాము.
ఏ
ఇక్కడ పెద్దమ్మ చెట్టు వెలిసినది. ఈ పెద్దమ్మ చెట్టుకు నిత్యం పూజలు గావిస్తూ ఉంటుంది అమ్మ.
ఇంత మనమయ్యా.
అవ్వ చెప్తున్నది,
లక్ష్మీదేవి లక్ష్మీదేవి
లే,
లచ్చిందేవి అవ్వ చెప్తాంది.
నేను శుక్రవారం
ఆ అవ్వ మాటల్లోనే విందాము.
ఆమె ఆవేదన.
అయ్యా, నేను శుక్రవారం పూజ చేసినాను.
వాళ్ళ ఆవేదన పడుతుంది
ఆ కోక కట్టించింది నేనే. నేను పూజ చేసిన రెండు వేలు లెక్క అయింది. నేను కాశీ పోతాను చేసిన నేను సంతోషంగా. నేను ఈ ముద్ద ఆయన తీసుకోమని అంటే ఆ నా కొడుకును బతకనీయకుండా చేయాలా? ఇవన్నీ బతకు తోడు, నిలబడకు తోడు ఆ దేశంలో. అంటే యాన కొడుకు చేసినాడు. కోతలు చేస్తారా? కోతులు వస్తాయి ఎడికి? కోతులు వచ్చి కొబ్బరికాయలు తింటాయి, ఎన్నాళ్ళంటే పండ్లు తింటాయి. తలక తలక బాగలేకపోతారా? యాన కొడుకు చెప్పినది?
ఆ పసుపు కుంకుమలు కూడా పడబెట్టాను మా పసుపు కుంకుమ గాజులు గాజులు
ఏ వాళ్ళకు దోమ తగిలింది, యా వాళ్ళకు నాశనం అయింది, యా వాళ్ళకు ఏం నాశనం అయింది? దేవుని తప్పు పూజ చేస్తున్నారు, భద్రమాటలు పూజ చేస్తున్నారు. ఆ దేవుడని తీసుకోవాలి కదా నన్ను. వాడిని ఆయన చంపాలంటే అని చంపాలయ్యా. ఏ ఇంత అద్దుమానమయ్యా దేశంలోనూ. యా నా కొడుకు చిరాలని చేయాలని చేసినారు. వాడు పండుగ పుట్టినాడా, ఎనుగు పుట్టినాడా, ఏమిటికి పుట్టినాడు నా కొడుకు? వాడు ఎవరికి పుట్టినాడు? ఇంత అద్దుమానమా? ఊళ్ళో అంటున్నాడు వాడు పూజ చేసుకుంటున్నారు. ఎట్ట జరుగుతాయ్యా? ఏ రీతిలో నేను పూజ వాళ్ళు ఇందాక కోతులు అంటే కోతులు, ఏ కోతులు వచ్చినాయి? కోతులు కాదు, వాళ్ళే చేయించినారు అయితే.
అంటే మీ అనుమానం వచ్చి వాళ్ళే చేయించింటారని అనుమానం అంటారా?
ఎవరు అనుమానం కాదు, మీరు అంటున్నారు కదా కోతులు చేసినారండి. కోతులు చేస్తే తలకా తలకెత్తుకొని పోతాడా? చెప్పండి మీరు చెప్పండి అయ్యా, ప్రజలు ఉండారు కదా. ఏ ఇంత అద్దుమానమయ్యా? ఏదో పోలీసులు లేని పట్టుకుని మాట్లాడతాను నేను. పిల్లలు వచ్చినా పిలిచాను నేను, కాళ్ళు వస్తానైనా రాలే నేను.
అమ్మవారి విగ్రహం. అమ్మ అమ్మ ఈశ్వరమ్మ రమ్మ. అదే ఆమె కూడా భక్తురాలు సార్, ఆమె కూడా పూజ చేస్తున్నది.
కాదు, నేను
పూజ చేసేదే చెప్పుదురావా?
పూజ చేసేది చెప్తున్నామ్మా.
ఏం చెప్పాలి మీరు చెప్పాల్సిందే చెప్పండి.
అడుగు.
పెద్దమ్మ ఒక్క నిమిషం ఉండు.
మీరు పూజ ఉన్నాయి. ఇలాంటివి జరిగినప్పుడు అలాంటి వారికి శిక్ష పడేలాగా చేస్తే దుర్మార్గులకు శిక్షించగలిగాము అంటే సో ఒకరికి ఖచ్చితంగా శిక్ష పడింది అంటే రెండవ వాడు ఆలోచన చేయడం కూడా ఉండదు.
ఒకరిని చేస్తే రెండో వానికి ఎరిగెత్తది. దేవుని కాడ తీసుకుపోయాడు. వానికి ఎంత ధైర్యం ఉంటే తీసుకుపోయినాడు.
ఇప్పుడే సిఐ గారు కూడా వచ్చి చూసేసి వెళ్ళారు.
దుర్మార్గు నా కొడుకు.
టూ టౌన్ సిఐ గారు ప్రొద్దుటూరు వైఎస్ఆర్ ఇది మన శ్రీనివాస్ నగర్ ఏరియా ప్రాంతంలో జరిగింది.
ఎట్ట చేతులు వానికి దేవుని కాడి.
Near two town park bypass దగ్గరలో ఉన్నది. ఇక్కడ మన బాలా త్రిపుర సుందరి మాత. సో ఇక్కడ బాలా త్రిపుర సుందరి మాత విగ్రహం ఏర్పాటు చేసుకొని ఈ చుట్టుపక్కల వాళ్ళు, ఈ ఇంటి వాళ్ళు కలిసి మహిళలందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో చాలా రోజుల నుంచి దగ్గర దాదాపు ఐదు సంవత్సరాలు అవుతుంది. సో చాలా బాగా ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా అమ్మవారిని సేవించుకుంటూ ఇక్కడ చాలామంది మహిళలు వస్తూ ఉంటారు. నేను చాలాసార్లు కూడా చూశాను. మహిళలు అయితే బాగా వచ్చి కనీసం భజన లాంటివి కూడా చేసుకుంటూ చాలా బాగా లీనమయ్యి అమ్మవారిని పూజించుకొని సేవించుకుంటూ ఉంటారు. అలాంటి మంచి ప్లేస్లో దుర్మార్గులు, రాక్షసులు ఈరోజు అర్ధరాత్రి నిన్న నిమజ్జనం అంతా బాగా చేసుకుని అందరూ పడుకొని ఉన్నారు.
దుమ్మాగడి వాడు దుమ్మాగేట చేసినాడు.
ఆ తెల్లవారుజామున అందరూ నిద్రపోతూ ఉంటారు. అలాంటి సమయంలో వచ్చి ఇక్కడ అమ్మవారి విగ్రహం పగలగొట్టి, వస్తువులన్నీ పగలగొట్టి, తలను అంతా లాగేసి కింద పడేసి, అలాగే రోత చేసి అక్కడ కూడా చాలా రకాలుగా విసర్జ వీధి అంటారు దీన్ని. సో నాగేంద్ర గారి ఇంటి పక్కన ఉంటుంది.
రండి రండి, ఇట్లా మంచిగా మాట్లాడండి దేవుని
సో నాగేంద్ర గారి కుటుంబము ప్లస్ వాళ్ళ బంధువులు కావచ్చు, చుట్టుపక్కల ఆడవాళ్ళు కావచ్చు, చాలా బాగా అమ్మవారిని సేవించుకుంటూ నేను చాలాసార్లు ఈ ప్రాంతంలో తిరిగేవాడిని, చూస్తూ ఉన్నాను. సో మంచిగా దసరాలో కూడా చాలా బాగా భక్తితో పూజలు చేసుకుంటూ చాలా బాగుండేవాళ్ళు. సో ఇలాంటి దుర్మార్గమైన చర్యను చేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పేసి మాకు సిఐ గారు ఇప్పుడు మాట్లాడారు. ఖచ్చితంగా శిక్ష పడేలాగా పట్టుకొని శిక్షిస్తాము అని చెప్పి మాకు సారు మాట కూడా ఇచ్చారు మాట కూడా ఇచ్చారు. సో ఖచ్చితంగా వాడికి శిక్ష పడాలని చెప్పి కోరుకుంటూ ఇట్లు మీ శివశక్తి పుల్లారెడ్డి. జై హింద్, జై గోమాత, జై బాలా త్రిపుర సుందరి మాత.
జై.
జై జై. మీరు ఏదన్నా చెప్పండి.
జై బాలా సుందరి.
ఇప్పుడు మీ బాధ ఎలా ఉందో మీ బాధను తెలియజేయండి.
మేము కష్టం వచ్చినా కూడా అమ్మకు మొక్కుంటా బాగానే ఉన్నాం. ఏ కష్టాలు వచ్చినా కూడా మాకు ఇట్లా జరిగింది, అమ్మకు అట్లా జరిగిందంటే మాకు చాలా బాధలేసింది. ఇంకా వచ్చి చూసినాము, చాలా బాధలేసి వడి బియ్యం పోసుకొని కుంకుమార్చనలు అన్నీ చేపిస్తా అన్నారు ఆమె. బాగా జరిగేదాన్ని ఇట్లా చేసినారంటే చాలా బాధాకరము. ఇట్లా ఎప్పుడు చేయకోకుండా ఎవరు చేసినారో కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము.
కాలుకి ఇస్తాడు నా కొడుకు ఇంతమంది ఉండారే పట్టుకోవాలని.
మీరు ఏ రకంగా పూజలు చేసుకుంటూ ఉన్నారు?
మేము బా అసలు యాక్చువల్గా ఒక ఆషాఢం రాని, ఒక ఫ్రైడే రాని, ట్యూస్డే అయినా సరే చాలా ఎంత బాగా చేసుకున్నాం అంటే ఆఖరికి అక్క వాళ్ళు శ్రీచక్రం కూడా శ్రీచక్రం కూడా ఇక్కడ స్థాపించి పూజారితో తీసుకొని వచ్చి భోజనాలు పెట్టించి ఆషాఢ మాసంలో ప్రతి ఫ్రైడే మేము వచ్చి ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం పోసి ఎట్లా చిన్న పిల్లలకి ఎట్లా మేము చేసుకుంటాం.
బాలా త్రిపుర సుందరి మాత. సో ఇక్కడ బాలా త్రిపుర సుందరి మాత విగ్రహం ఏర్పాటు చేసుకొని ఈ చుట్టుపక్కల వాళ్ళు, ఈ ఇంటి వాళ్ళు కలిసి మహిళలందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో చాలా రోజుల నుంచి దగ్గర దాదాపు ఐదు సంవత్సరాలు అవుతుంది. సో చాలా బాగా ఇక్కడ పూజలు చేసుకుంటున్నారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా అమ్మవారిని సేవించుకుంటూ ఇక్కడ చాలామంది మహిళలు వస్తూ ఉంటారు. నేను చాలాసార్లు కూడా చూశాను. మహిళలు అయితే బాగా వచ్చి కనీసం భజన లాంటివి కూడా చేసుకుంటూ చాలా బాగా లీనమయ్యి అమ్మవారిని పూజించుకొని సేవించుకుంటూ ఉంటారు. అలాంటి మంచి ప్లేస్లో దుర్మార్గులు, రాక్షసులు ఈరోజు అర్ధరాత్రి నిన్న నిమజ్జనం అంతా బాగా చేసుకుని అందరూ పడుకొని ఉన్నారు.
దుర్మార్గుడు వాడు, దుర్మార్గ చేసినాడు.
ఆ తెల్లవారుజామున అందరూ నిద్రపోతూ ఉంటారు. అలాంటి సమయంలో వచ్చి ఇక్కడ అమ్మవారి విగ్రహం పగలగొట్టి, వస్తువులన్నీ పగలగొట్టి, తలను అంతా లాగేసి కింద పడేసి, అలాగే రోత చేసి అక్కడ కూడా చాలా రకాలుగా విసర్జించడం, యూరిన్ లాంటిది కూడా చేశారు. సో ఈ ఇంత దారుణంగా చేసిన వాడిని ఖచ్చితంగా పోలీసు వ్యవస్థ పట్టుకొని ఖచ్చితంగా వాడికి శిక్ష పడేలాగా చేయాలి. ఇలాంటిది నెక్స్ట్ రిపీట్ కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా వాడికి శిక్ష పడాలి. అలా శిక్ష పడాలి అంటే మనకు పోలీసు వ్యవస్థ, పోలీసు వారు ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను. సో మనమందరం కూడా ఈరోజు చాలా బాధాకరమైన విషయము, మా హిందువులు చాలా బాధపడుతున్న సందర్భాలు చాలా జరుగుతున్నాయి. ఇలాంటివి జరిగినప్పుడు అలాంటి వారికి శిక్ష పడేలాగా చేస్తే, దుర్మార్గులకు శిక్షించగలిగాము అంటే సో ఒకరికి ఖచ్చితంగా శిక్ష పడింది అంటే రెండవ వాడు ఆలోచన చేయడం కూడా ఉండదు.
ఒకరిని చేస్తే రెండో వానికి ఎరిగెళ్తుంది. దేవుని కాడ తీసుకుపోయినాడు, వానికి ఎంత ధైర్యం ఉంటే తీసుకుపోయినాడు.
ఇప్పుడే సిఐ గారు కూడా వచ్చి చూసేసి వెళ్ళారు.
దుర్మార్గు నా కొడుకు.
టూ టౌన్ సిఐ గారు ప్రొద్దుటూరు వైఎస్ఆర్ ఇది మన శ్రీనివాస్ నగర్ ఏరియా ప్రాంతంలో జరిగింది.
ఎట్ట చేతులు అంటే వానికి దేవుని కాడికి
Near two town park bypass దగ్గరలో ఉన్నది. ఇక్కడ మనకు టవర్ వీధి అంటారు దీన్ని. సో నాగేంద్ర గారి ఇంటి పక్కన ఉంటుంది.
రండి రండి, ఇట్లా మంచిగా మాట్లాడండి దేవుని కాడికి.
సో నాగేంద్ర గారి కుటుంబము ప్లస్ వాళ్ళ బంధువులు కావచ్చు, చుట్టుపక్కల ఆడవాళ్ళు కావచ్చు, చాలా బాగా అమ్మవారిని సేవించుకుంటూ నేను చాలాసార్లు ఈ ప్రాంతంలో తిరిగేవాడిని, చూస్తూ ఉన్నాను. సో మంచిగా దసరాలో కూడా చాలా బాగా భక్తితో పూజలు చేసుకుంటూ చాలా బాగుండేవాళ్ళు. సో ఇలాంటి దుర్మార్గమైన చర్యను చేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పేసి మాకు సిఐ గారు ఇప్పుడు మాట్లాడారు. ఖచ్చితంగా శిక్ష పడేలాగా పట్టుకొని శిక్షిస్తాము అని చెప్పి మాకు సారు మాట కూడా ఇచ్చారు మాట కూడా ఇచ్చారు. సో ఖచ్చితంగా వాడికి శిక్ష పడాలని చెప్పి కోరుకుంటూ ఇట్లు మీ శివశక్తి పుల్లారెడ్డి. జై హింద్, జై గోమాత, జై బాలా త్రిపుర సుందరి మాత, జై జై.
జై.
మీరు ఏదైనా చెప్పండి.
జై బాలా సుందరి.
ఇప్పుడు మీ బాధ ఎలా ఉందో మీ బాధను తెలియజేయండి.
మేము కష్టం వచ్చినా కూడా అమ్మకు మొక్కుంటా బాగానే ఉన్నాం. ఏ కష్టాలు వచ్చినా కూడా మాకు ఇట్లా జరిగింది, అమ్మకు అట్లా జరిగిందంటే మాకు చాలా బాధలేసింది. ఇంకా వచ్చి చూసినాము, చాలా బాధలేసి వడి బియ్యం పోసుకొని కుంకుమార్చనలు అన్నీ చేపిస్తా అన్నారు ఆమె. బాగా జరిగేదాన్ని ఇట్లా చేసినారంటే చాలా బాధాకరము. ఇట్లా ఎప్పుడు చేయకోకుండా ఎవరు చేసినారో కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము.
కాలు చేసి నా కొడుకు ఇంతమంది ఉన్నారే, ఇప్పుడు పట్టుకోవాలని.
దోరాజు.
నువ్వు మాట్లాడక్క.
మీరు ఏ రకంగా పూజలు చేసుకుంటూ ఉన్నారు?
మేము బా అసలు యాక్చువల్గా ఒక ఆషాఢం రాని, ఒక ఫ్రైడే రాని, ట్యూస్డే అయినా సరే చాలా ఎంత బాగా చేసుకున్నాం అంటే ఆఖరికి అక్క వాళ్ళు శ్రీచక్రం కూడా శ్రీచక్రం కూడా ఇక్కడ స్థాపించి పూజారితో తీసుకొని వచ్చి భోజనాలు పెట్టించి ఆషాఢ మాసంలో ప్రతి ఫ్రైడే మేము వచ్చి ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం పోసి
ఎంత
భోజనాలు కూడా పెడతాం.
ఎట్లా చిన్న పిల్లలకి ఎట్లా మేము చేసుకుంటాం. మీరు నవరాత్రులు ప్రతి నవరాత్రులో ఏ అమ్మవారు ఏ అలంకారం ఉంటుందో రాజరాజేశ్వరి అలంకారము, దుర్గా.
కొట్టి చంపి సరుకు
ఉంది ఉందిలే,
వాడిని చూడు తగలా, వాడు ఎట్లయినా యా చేతులు నిలబడినా యా వాడిని. అదే వాడిని ఏమన్నా మాది వల్ల మంగళ.
కూడా కఠినంగా చేస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆషాఢ మాసంలో శ్రావణ శుక్రవారాలు పూజలు బాగా చేసుకునే వాళ్ళము. కార్తీక మాసము అమ్మవారికి ఒడిబియ్యం పోసేవాళ్ళము. ప్రతి ఒక్కరు మహిళలు వచ్చి పాల్గొనే వాళ్ళు. ఇక్కడ మొత్తం పూజలు చేసుకున్నప్పుడు అమ్మవారిని ఎంత బాగా అలంకరించినామో అలాగే మాకు అమ్మవారిని కూర్చోబెట్టి చేసిన వారికి కఠినంగా శిక్షించాలని కోరుచున్నాము.